ఏమైంది లిఫ్ట్కి? వాచ్మ్యాన్! సరిపోయింది, ఇంకా అయిపోయాం.
హాయ్, ఏమైంది ఇలా ఆయాసపడుతున్నారు?
నీకోసం పదమూడు అంతస్తులు కష్టపడి ఎక్కొచ్చాను. ఆయుధ నాకేమొస్తుంది? లిఫ్ట్ సరిగ్గా వర్క్ చేయడం లేదని వాచ్మ్యాన్కి చెప్పాను, వాడు రిపేర్ చేయించినట్లేదే. పిల్లలేరి?
నిద్రపోయారు.
ఏయ్, దేవుడి ఫోటోలు ఇంకా తగిలించలేదా? ఆ వాచ్మెన్కి యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళాను, వచ్చి మేకలు కొట్టమని. రానేలేదా?
అయ్యో, వాచ్మెన్ మధ్యాహ్నమే వచ్చాడు, కానీ పూజరం గోడకి మేకులు దిగట్లేదు.
సోమరిపోతు.
భీమ్ ఉంటే దిగవుగా.
హలో మేడం, ఇంజనీర్ పెళ్ళామని తెలుసులే, అందుకని అన్నీ నీకు తెలుసు డిసైడ్ అయిపోయావా? పూజ రూమ్ ఫుల్గా భీముందా?
నాకేం తెలుసు.
సరే ఓపెన్ చేయి, త్వరగా హ్యామర్ తీసుకురా, నేనే మేకలు కొట్టేస్తాను, లేదంటే అన్నయ్య నన్ను కొట్టేస్తాడు.
సరే.
అవును కమలా, చేసిన పాపం ఊరికే పోతుందా? అది ఎన్ని కుటుంబాలు కూల్చింది. ఇప్పుడు తనదాకా వస్తే గాని ఆ కష్టం విలువేమిటో తెలియలేదు. పైన దేవుడనేవాడు ఒకడున్నాడని ఇప్పటికైనా అర్థం చేసుకుంటే పర్వాలేదు. చంటి బిడ్డకేగా. నేను చెప్తే అప్పుడు ఎవ్వరూ నమ్మలేదు. ఇప్పుడు చెప్తున్నాను, కుటుంబంలో ఒక్కరిని కూడా వదలకుండా పట్టి పీడిస్తుంది చూడు.
ఏట్రా అమ్మ ఎవరి గురించి సోది మొదలెట్టింది?
మారడంతో అంతా గందరగోళంగా
అయ్యో సోదేం కాదు, ఓ వారంగా ఆశల బల్లికి సీరియల్ చూడడం కుదరలేదు, అందుకే కమలా ఆంటీ ఏమైందని అడుగుతున్నారు.
అయ్యో అది కాదే, ఇన్నేళ్ల నుంచి అదే సీరియల్ చూస్తున్నారు, మీకు బోర్ కొట్టడం లేదా?
అనేవాళ్ళు అసలు దొరకలేదు.
ఊరికే వేళాకొలం చేయొద్దు, ఒకే ఒక ఎపిసోడ్ చూడండి, తర్వాత చెప్పండి.
సహనం పోయిందనుకో.
పోవే, నాకు వేరే పని లేదనుకున్నావా?
సరే, ఈ గొడవకే గాని ఈ ఐదు రోజుల నుంచి సీరియల్ చూడక పిచ్చెక్కిపోయినట్టుంది. అవును, అలాగా వాళ్ళింటికొచ్చా? ఏంటి? ఉండు, కొంచెం ఉండు. మనో, ఫోన్ మాట్లాడుతున్నాను, ఏమిట్రా సౌండ్? ఏంటి?
What the hell? Oh, God damn it! Oh!
అయ్యో మనం ఏమైంది?
Yeah! Ah! Ah! ఏ ఐస్ తీసుకురా ప్లీజ్.
ఒక సెకండ్ తీసుకొస్తాను.
ఏమైంది? ఆ అంతే కదా, ఇప్పుడు ఎందుకురా లేటుగా వచ్చావు, తిని పడుకోవచ్చు కదా.
చేతికి దెబ్బ తగిలిందమ్మా.
ఆ ఏం లేదు ఏం లేదు, మనోహర్ చేతికి చిన్న దెబ్బ తగిలింది.
మంచి అమ్మ దొరికింది.
కదా.
ఇదిగోండి, కాసేపు అలాగే పెట్టుకోండి.
ఓకే. అమ్మా నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
ఒరేయ్, ఇవాళ తారీఖు ఇరవై ఒకటి, ఇంకా మెయింటెనెన్స్ డబ్బులు కట్టలేదు, కట్టేయ్.
చాలా బాగుంది. సోఫా మీద కాల్ ఏంటి? స్కూల్ టైం అవుతుంది కదా, అమ్మ వెయిట్ చేస్తుంది. వెళ్ళి పాలు తాగండి, వెళ్ళండి. పాలు తాగడానికి వెళ్ళమంటే ప్లీజ్ ఏమిటి, వెళ్ళండి.
అనయ్య అనయ్య, మళ్ళీ పౌడర్ మిల్క్, పాలు విరిగిపోయినట్టున్నాయి.
ఆ ఏమిటి
అయ్యా,
ఛే, రోజు ఇదే వరస అయిపోయింది.
రే, మన డాక్టర్ బాలు
నమస్కారం.
అవును
కదా, అమ్మని పిలు.
ఈ రోజు కలుసుకుందాం తెలుసుకుందాం కార్యక్రమంలో భారతదేశంలోని
అమ్మనా? అమ్మా త్వరగా రా, టీవీలో ఎవరు వచ్చారో చూడు.
ఎవర్రా
నీ బాయ్ ఫ్రెండ్
ప్రముఖ వైద్యుల్లో ఒకరైన డాక్టర్ బలరాం గారిని కలుసుకుందాం.
రే
ఎవర్రా?
నమస్కారం డాక్టర్.
డాక్టర్ బాలు గారు.
అరే మన డాక్టర్.
ఈ కార్యక్రమంలో ప్రతివారం ఎందరో
జరగరా జరుగు.
ఇంట్రెస్ట్ చూడు.
ప్రముఖుల ద్వారా
రేయ్, ప్రాణం
మనో,
మేము ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నాం.
కాపాడిన డాక్టర్ అంటే నీకు వేళకోళంగా ఉందా?
టెన్షన్ అవ్వకు.
ఈ వారం దయ్యాలు ఆత్మలు అనేవి ఉన్నాయా లేదా అనే విషయం గురించి ద్వారా తెలుసుకోవాలి
ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే కారణం ఆయనే కదా. ఎంతమంది డాక్టర్లకు చూపించాం, ఆయనేగా కాపాడారు.
సరే సరే.
పోరా.
అనుకుంటున్నాం. డాక్టర్, ఇండియాలోని ప్రముఖులైన వైద్యుల్లో మీరు ఒకరు. వృత్తిపరంగా సైన్స్కు సంబంధించిన రంగానికి చెందిన మీరు ఈ ఆత్మలు దెయ్యాలు అనే మీకు సంబంధం లేని విషయం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. దానికి కారణం ఏమిటి?
మీరు చెప్పిన ప్రకారం నేను సైన్స్కి సంబంధించిన డాక్టర్నైనా కూడా మొత్తానికి నేను ఒక మామూలు మనిషినే కదా. నేను చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నవాణ్ణి. ఒకే ఒక తోడబుట్టినవాడు తమ్ముడు. వాణ్ణి నా కన్న కొడుకులా పెంచాను. ఒక ప్రమాదంలో వాడు నాకు దక్కకుండా పోయాడు. నా తమ్ముణ్ణి నేను ఎంతగా ప్రేమించానో, వాడు లేకుండా నేను ఎంత కష్టపడుతున్నానో, వాడు నన్ను వదిలి వెళ్ళిపోవడం ఎంత పెద్ద తప్పో వాడినే అడగాలనుకున్నాను. దీనికి ఏదైనా దారుందా అని వెతికాను. మరణం తర్వాత కూడా జీవితం ఉందనేది కన్ఫర్మ్ నిజమైతే బాగుంటుందనిపించింది. నా కళ్ల ముందే ఎంతో మంది పేషెంట్స్ చనిపోతున్నారు. మరణం తర్వాత వాళ్ళందరికీ ఏమవుతోంది? వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? జవాబు తెలియని ఇలాంటి ప్రశ్నలే నన్ను ఈ విషయం వైపు మళ్లించాయి.
తిను.
డైలీ ఇవే.
రాఘవ్, ఎక్కడికి వెళ్ళారు నువ్వు? ఇలా వచ్చి కూర్చో. ప్రియా, వాడికి బ్రెడ్ స్లైస్ ఇవ్వు.
దెయ్యాలు ఆత్మలు లాంటి మానవాతీత శక్తులు ఉన్నాయంటారా లేవంటారా?
దీనికి జవాబు చెప్పాలంటే మీ అందరికీ తెలిసిన న్యూటన్ లోనే ఇందుకు ఉదాహరణ. ఏ చర్యకైనా ఈక్వల్ గా ప్రతిచర్య ఉంటుంది. ఇది చర్యకు మాత్రమే కాదు, అన్ని రకాల విషయాలకు వర్తిస్తుంది. అదే విధంగా స్పిరిచువల్ గా చూస్తే దైవం అనే శక్తి ఉన్నట్టుగానే ఖచ్చితంగా దానికి వ్యతిరేకమైన ఒక శక్తి ఉండే తీరాలి.
శృతి, కొంచెం నవ్వవా? రాఘవ్, ఇదిగోండి సార్, ఇది మీకు. అంతా తినేయాలి.
చాలా కష్టం.
ఓహో, చిన్న ఫోనా? ఇవాళ నువ్వు అయిపోయావులే, తన్నులు తింటావు.
అది చూద్దాం. మీ చిన్నాన్న కొడతారులే, పో వెళ్ళు, ఇచ్చేసా, వెళ్ళు వెళ్ళు.
మరో విషయం, ఇక్కడ అన్నిటినీ సైన్స్ దృష్టితోనే చూడకూడదు, చూడటం కుదరదు. ఒకటి చెడ్డది అని ఉంటేనేగా మరొకటి మంచిది అని ఉండగలిగేది. సో దేవుడు, గుడి అనే మంచి శక్తులు ఉన్నట్టుగానే వాటికి సమానమైన వ్యతిరేక శక్తులుగా దెయ్యము, ఆత్మలనేవి ఉండి తీరాలిగా. ఇది నా సొంత అభిప్రాయం. అందరూ దీన్ని నమ్మాలని
నీకెన్నిసార్లు చెప్పిన ఇది ఆట వస్తువు కాదని? నేను సాయంత్రం వచ్చేటప్పుడు నీకు మంచి బొమ్మ కొని తీసుకొస్తాను. త్వరగా వెళ్ళు, స్కూల్కి లేట్ అవుతుంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సాయిరాం ఉచిత వైద్యశాల
పడేసేవాడు చూసావా? అందుకే వాడికి అందే చోట పెట్టొద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను.
నేను ఎక్కడ పెట్టాను? వాడు తిన్నగా వచ్చి నా ఫోన్ ని పట్టు.
శక్తులైన దెయ్యాలు, ఆత్మలు వీటి గురించి ఎన్నో ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకున్నాం. ఇన్ని వివరాలు చెప్పిన ఆయన ఇది తన వ్యక్తిగత అభిప్రాయం అని,
అమ్మా.
తల కూడా సరిగ్గా దూకోలేదు, ఇప్పుడు ఫోటో తీస్తావేంటి?
ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయని చెప్పడం ఆయన గొప్పతనానికి నిదర్శనం. వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి మరోసారి వారికి మరో మంచి టాపిక్ తో ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం.
అమ్మ, నాకు లేట్ అవుతుంది, నేను బయలుదేరుతాను.
రేయ్, మర్చిపోకుండా పూజ గదిలో మేకులు కొట్టడానికి ఎవరినైనా పంపు నీ సైట్ నుంచి.
సరే, బాయ్ రా. ఆ మర్చిపోవద్దు.
పంపిస్తాను. ఛే, దరిద్రపు లిఫ్ట్. డ్రిల్లర్ ఉన్నాడా?
ఉన్నాడు. ఎందుకు?
రే పిలవరా, నేను మాట్లాడాలి.
హరి సార్, ఇలా రా.
ఓ చిన్న పని చేయాలయ్యా. నా కొత్తలు తెలుసుగా నీకు?
తెలుసు సార్.
అక్కడ కాస్త డ్రిల్లింగ్ పని ఉంది, అది పూర్తి చేసుకుని వచ్చేస్తావా?
అలాగే సార్.
ఎవరు?
డ్రిల్లర్ని మేడం. సైట్ నుండి మనోహర్ గారు పంపించారు. మీ పూజ రూమ్లో ఏదో పని ఉందన్నారు.
ఓ ఓకే ఓకే, రండి రండి, లోపల రండి. పెన్సిల్తో మార్క్ చేసిన చోటల్లా కొట్టేయండి.
సరే మేడం.
ఎక్కడైనా డౌట్ ఉంటే అడగండి.
ఓకే.
టీ కాఫీ ఏదైనా?
వద్దు మేడం, thanks.
Priya, ఎవరొచ్చారమ్మా?
ఆయన సైట్ నుంచి డ్రిల్లర్ని పంపించారు అత్తయ్య. పూజ రూమ్ ని చూపించాను.
సరే.
అయ్యో, ఏమైంది? వెళ్ళి డాక్టర్ ఫోన్ చేయి, వెళ్ళు. ఏమైందమ్మా ఇద్దరికి? నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తానండు.
ఏం చేయాలో తెలియట్లేదే.
ఇదిగో బాబు, బాబు లే, లే బాబు లే. ఇదిగో మంచినీళ్ళు తాగుతావా? తాగు. ఏమైంది? లే బాబు లే, మెల్లగా మెల్లగా. ఏమైంది?
హాస్పిటల్కి వెళ్దామా?
ఏమైంది? షాక్ కొట్టిందా?
ఏమో తెలియదు అత్తయ్య. చెప్పండి, ఎలాగో
ఏమైంది బాబు?
ఎన్నో సంవత్సరాలుగా ఈ వర్క్లో ఉన్నాను, చాలా షాకులు తిన్నాను.
చెప్పండి.
ఇప్పుడు తగిలిన షాక్ చూస్తుంటే ఇదేదో ఇండస్ట్రియల్ పవర్లా ఉంది.
అంటే
ఇండస్ట్రియల్ పవరా?
మీరు సార్తో చెప్పి ఒక ఎలక్ట్రీషియన్ పిలిపించి వైరింగ్ అంతా చెక్ చేయించండి.
సరే సరే,
సరే బాబు, ఆ సంగతి మేము చూసుకుంటాం, నీకేం కాలేదుగా?
అసలే చిన్నపిల్లలు తిరిగే ఇల్లు.
ఏదైనా తీసుకుంటారా?
ఇప్పుడు నా వల్ల కావట్లేదు, నేను తర్వాత వచ్చి ఈ పనంతా చేస్తాను.
అయ్యో, అది ఇంకొక రోజు చూసుకోవచ్చులేను, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో.
సరే, నా టూల్ బాక్స్.
ఉండండి, నేను తీసిస్తాను. ఇదిగోండి, నేను ఇస్తాను అత్తయ్య.
నేను తీసుకొస్తాను పదా. ఓ, ఒంటరిగా వెళ్ళగలవుగా?
వెళ్ళగలను, పర్వాలేదండి,
ఇటు ఇవ్వు, నేను పట్టుకుంటాను. ఇవ్వు బాబు, జాగ్రత్త,
వస్తానండి.
మెల్లిగా మెల్లిగా వెళ్ళండి.
జాగ్రత్తగా వెళ్ళు. అయ్యో అబ్బా, నేను భయపడిపోయాను. అసలు ఎలా జరిగింది?
చూడగానే షాక్ అయిపోయాను, నాకు ఒళ్ళంతా దడ పుట్టింది.
కంగారు వచ్చేసింది. అయ్యో, ఏం చెప్పమంటావు?
నోట్లో నొరగ చూసి
నేను అతను చచ్చిపోయాడు అనుకున్నాను.
అయ్యో అత్తయ్య అలా అనకండి, తలుచుకుంటేనే భయంగా ఉంది.
ఈ ఇంట్లో ఏదో ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏం బాగోలేదు. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు పాలు కాచినప్పుడల్లా విరిగిపోతూనే ఉన్నాయి. ఎంతవరకు పూజ రూమ్ సెట్ చేయడం కుదరలేదు. ఇంకేదో శక్తి ఇక్కడ ఉంది. అది మంచిదా లేక దెయ్యం భూతం లాంటిదా తెలియడం లేదు. ఈ విషయం అమ్మకు తెలిసిందంటే మరుక్షణమే ఇల్లు ఖాళీ చేసేద్దామని పట్టుబడుతుంది. అన్నయ్యకి తెలిస్తే మంత్రాలు పూజలనే హడావుడి చేస్తాడు. అసలే ఎన్నో ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉన్నాయి. ఏదో కీడు జరగబోతుందని మాత్రం నా మనసు శంకిస్తోంది.
రే మోహన్,
ఏంటన్నయ్య స్వీట్ బాక్స్ తో వచ్చావు?
ఆగు ఆగు, నోరు తెరువు.
ఏంటి, ఏదైనా హ్యాపీ న్యూసా?
ముందు నువ్వు నోరు తెరువు చెప్తాను.
ఏంటో చెప్పు. చెప్పు ఏంటి?
వెంటనే చెప్పాలా? నాకు ప్రమోషన్ వచ్చింది.
ప్రమోషనా అన్నయ్య? Congrats congrats.
Thank you thank you. అంతకంటే ఒక గుడ్ న్యూస్ ఉంది.
ఏంటి?
పదివేల రూపాయలు శాలరీ ఇంక్రిమెంట్ చేశారు.
వా,
మనం ఇరవై సంవత్సరాల్లో హౌసింగ్ లోన్ ఫినిష్ చేద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు క్యాల్కులేట్ చేసి చూడు, పదిహేను సంవత్సరాల్లోనే ఫినిష్ చేయొచ్చు.
అవును.
ఏయ్, ఏమిటింత లేటు? నీకోసమే వెయిటింగ్.
నిజమా వదినా? ఏంటి వదినా థౌసండ్ వాట్స్ బల్బు లాగా బ్రైట్ గా ఉంది ఫేస్, ఏంటి విషయం?
ఓ గుడ్ న్యూస్. ఏమండి, మనం వచ్చాడు, మీరే వచ్చి చెప్పండి.
అమ్మా మెల్లగా అమ్మా, నొప్పెడుతోంది.
సరిగ్గా కూర్చోవే, అడవిలా పెంచేసుకున్నావు జుట్టు.
అమ్మా ఎందుకు ఊరికే దాన్ని తిడతావు? లోపల ఉన్నదంతా బంకపట్టే కాబట్టి పెరుగుదల బాగుంది.
అమ్మా చూడమ్మా.
అవును, మీరంతా గారం చేసే దీన్ని చెడగొట్టారు.
బాబాయ్ నాకు, బాబాయ్ నాకేం తెచ్చావు?
ఇదిగో తల్లి, ఇది నీకు.
Thank you, thank you బాబాయ్.
And this is for you.
ఎవరికి?
ఇది మీ పిన్ని కోసం. ప్రియా
నీకు కూడా గిఫ్ట్ తీసుకొచ్చాడు.
చూసావమ్మా,
పెళ్ళానికేమో గిఫ్ట్, నీకేమీ లేదు.
నోరు మూసుకోవే.
నువ్వు కాస్త ఊరుకుంటావా? నీకే లోపల పెట్టే.
ఏమిటా గిఫ్ట్?
ఏం లేదే, ఊరికే కుక్ బుక్ అంతే.
వదినా సూపర్ గిఫ్ట్.
Thanks. ఏం లేదమ్మా, చదివి బాగా వంట చేసింది అనుకో, మనకే కదా మంచిది, మనందరికీ గిఫ్టే కదా.
నేనేమన్నాన్రా?
మనో,
అన్నయ్య ఏంటి గుడ్ న్యూస్?
ప్రమోషన్ వచ్చిందిరా.
మళ్ళీ ప్రమోషనా?
అంతకంటే గుడ్ న్యూస్ ఉంది. పదివేలు శాలరీ ఇంక్రిమెంట్. క్యాలిక్యులేట్ చేసి చూడు. మనం ఇంట్లోని క్లియర్ చేయడానికి ఇరవై ఏళ్ళు పడుతుంది అనుకున్నాం కదా, ఇప్పుడు పదిహేను ఏళ్ళలో క్లియర్ చేసి మనం.
అన్నయ్య super. Let's go and celebrate. Come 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 come. What's this? ఇదేంటి ఇంకా మేకలు కొట్టలేదా? అమ్మా ఏమైందమ్మా? డ్రిల్లర్ని పంపించారు కదా,
వచ్చాడు వచ్చాడు, వాడు ఏకంగా పోయేవాడే.
ఏమైంది?
ప్రియనడుగు ఏం జరిగిందో వివరంగా చెప్తుంది.
ప్రియా ఏం జరిగింది?
ముందు మీరు స్నానం చేసి రండి, తర్వాత చెప్తాను. రూఫ్ లో వాటర్ లీకేజ్ ఉంది మనో, ఫ్లాట్ అసోసియేషన్ తో మాట్లాడాలి.
ఆ useless fellow watchman motor off చేయడం మర్చిపోయి ఉంటాడు, అందుకనే వాటర్ లీక్ అయ్యి సీప్ అయింది అంతే.
మనో, నువ్వు తీసుకొచ్చిన కుక్ బుక్ భలే ఉంది, కానీ అంత నాన్ వెజ్.
thank you. లోపల ఉన్న రెసిపీలు కనుక చూసావనుకో అలాగే మైక్ వచ్చి పడిపోతావు.
మనో,
అందుకే చెప్తున్నా, ఈ రోజు విందుకు రెడీ అయిపో, వచ్చేస్తున్నా. Thousand boy. సరే, పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్ కి వెళ్ళు. చికెన్ తందూరి.
ఏది తలో ఏది కాలో అర్థం కావట్లేదు. నేనేమైనా సర్కస్ తాన్నా?
సరే అయితే ఏదైనా ఈజీగా స్టార్ట్ చేద్దామా? Page number forty five, chicken Manchurian.
అమ్మ నా టార్జను బుక్ అంతా బైహాటా
మరి అన్ని తెలుసుకుని రెడీగా ఉండద్దు.
ఇది?
ఏ నాకు ఇలాంటి చిల్లర వ్యవహారం ఏం వద్దు. చక్కగా రుచికరమైన సెవెన్ కోర్స్ ఫుల్ మీల్స్ కావాలి.
Shut up.
నేను దీనికి గట్టి సమాధానం తర్వాత మీల్స్ తినేప్పుడు చెప్తాను.
నీకు నచ్చలేదా?
నచ్చలా.
సరే, ఇది
చచ్చా వేస్ట్.
ఇది ఏ ఇది చూసావా మనో? ఇది చూడు, దీనికేం పేరు పెట్టావు?
ఏయ్ ఒక నిమిషం ఉండు.